వేసవి సెలవుల్లో LHMS యాప్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పెద్దాపురం DSP శ్రీహరిరాజు అన్నారు. జిల్లాలోని పెద్దాపురం, సామర్లకోట, జగ్గంపేట, ప్రత్తిపాడు, తుని ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు వేసవి సెలవుల సందర్భంగా తమ స్వంత ప్రాంతాలకు వెళ్లే సమయాల్లో తమ ఇండ్లలో ఎటువంటి దొంగతనాలు జరగకుండా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పెద్దాపురం DSP కోరారు. దొంగతనాల నియంత్రణకు రాష్ట్ర పోలీసు శాఖ లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ప్రత్యేకంగా రూపొందించిందన్నారు. ఈ విధానం పట్ల ప్రజలకు అవగాహన లేకపోవడం వలన ఇల్లు విడిచిపెట్టి బయట ప్రాంతాలకు వెళ్లే సమయాల్లోనే ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. ఈ LHMS మొబైల్ యాప్ వినియోగం వలన ప్రజల ఆస్తుల రక్షణ కవచంలా పనిచేస్తుందన్నారు. ప్రజలు ఏదైనా ఇతర కారణాల వల్ల బయట ప్రాంతాలకు వెళ్తున్నట్లయితే సంబంధిత పోలీస్ స్టేషన్కు ముందస్తు సమాచారాన్ని అందించినట్లయితే పోలీసులు LHMS సౌకర్యాన్ని ఉచితంగా అందిస్తారన్నారు. ఇందుకు గాను వారు తమ స్మార్ట్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ నుండి LHMS యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఇంటి నుండే తమ పేరు, ఫోన్ నెంబరు, లొకేషన్ వంటి ఇతర వివరాలను, LHMS సేవలను ఎప్పటి నుండి ఎప్పటి వరకు పొందాలనుకునే విషయాలను యాప్లో నమోదు చేసి రిక్వెస్ట్ పంపాలన్నారు. రిక్వెస్ట్ పంపిన తరువాత వారి మొబైల్ నెంబర్కు ఒక రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుందని, ఆ నెంబరునే యూజర్ ఐడిగా పొందవచ్చునన్నారు. ఇలా రిక్వెస్ట్ పంపిన తరువాత సంబంధిత పోలీస్ స్టేషన్ నుండి పోలీసులు సదరు ఇంటిని సందర్శించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఆయా ఇండ్లపై ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేస్తారన్నారు. నిఘా కొరకు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలతో ఈ యాప్ను అనుసంధానం చేయడం వలన దొంగతనాలు జరగకుండా నియంత్రించవచ్చునన్నారు. ఎవరైనా అపరిచిత వ్యక్తులు ఇంటి పరిసరాల్లోకి ప్రవేశించిన వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కు సమాచారం చేరవేస్తూ అలారం రోగుతుందన్నారు. దీంతో పోలీసులు అప్రమత్తమై సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందించి దొంగతనాలు జరగకుండా సులువుగా నియంత్రించడంతో పాటు నిందితులను కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చునని తెలిపారు.
Locked house monitoring system L H M S అనేది ఏపీ పోలీస్ శాఖ చేపట్టే ఒక మంచి కార్యక్రమం అండి. ఇది ఏంటంటే ఎవరైనా సరే క్యాంప్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇలాంటి ఇల్లు విడిచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, టెంపరీ ఆప్షన్స్ ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అలాంటప్పుడు ఏంటంటే పోలీసు లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే జిల్లా కేంద్రం నుంచి వచ్చి కెమెరాలు ఫిట్ చేస్తారండి. కెమెరాలు ఫిట్ చేసి మోషన్ కెమెరా ఫిట్ చేస్తారు. ఆ ఇంట్లో ఎవరైనా సరే అనుమానాస్పదంగా వ్యక్తులు కానీ లేదా దొంగలు కానీ ఎవరు ప్రవేశిస్తే ఆ అలార్మింగ్ అనేది కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. కంట్రోల్ రూమ్కి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే కంట్రోల్ రూమ్ నుంచి ఇమీడియట్గా స్టాఫ్ని పంపించడం, దొంగతనం అరికట్టడం అవుతుంది. ఒక్కోసారి వాళ్ళు ఇంకా నేరస్థలంలో ఉంటుంది కానీ దొంగను పట్టుకోవడం కూడా జరుగుతుందండి. ఈ అవకాశం ఏమో అందులో ముఖ్యంగా ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఈ బయట పడుకోవడం, లేకపోతే మేడ మీద పడుకోవడం, లేకపోతే నువ్వు చుట్టాల ఇంటికి వెళ్ళడం, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళడం, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సౌకర్యం ఏదైతే ఉందో అందరూ ఉపయోగించుకుంటే అది వాళ్ళకి మంచిదండి. మాకు కూడా నేరాలు తగ్గడానికి అలాగే డిటెక్ట్ అవ్వడానికి కూడా మాకు మంచి అవకాశం ఉంటుందండి. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు బిందుమాధవ్ గారు ఐపీఎస్ గారు, వారు కూడా ఈ విషయంలో మాకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారండి. కాబట్టి ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము మా డివిజన్కి సంబంధించి సామర్లకోట కానీ, పెద్దాపురం కానీ, ప్రత్తిపాడు, తర్వాత తుని, అన్నవరం, తొండంగి, ఇలాగ జగ్గంపేట అన్ని ఏరియాలు కూడా వాడుకోవాలని చెప్పి మేము.